హాయ్, నేను మీ Naveen Reddy Pailla. Welcome to PNR Pioneers Academy. ఈ మధ్యలో మన ఛానల్లో వీడియోస్ ఎక్కువగా అప్లోడ్ చేయట్లేదు. దానికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి, నా ఉద్యోగం, ఫ్యామిలీ మరియు ఇతర పనులలో బిజీగా ఉండటం. రెండవది, ఈ మధ్యకాలంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్కు సంబంధించి యూట్యూబ్లో చాలామంది గైడెన్స్ ఇస్తున్నారు, మరి వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీస్ చెప్తున్నారు కదా అనిపిస్తున్నది. అండ్ ఆస్పిరెంట్స్ కూడా ఏంటంటే ప్రతి వీడియో చూడాల్సి వస్తుంది, అంటే ఏదైనా చూడకపోతే ఏం మిస్ అవుతామో అన్న ఫీలింగ్లో ఉన్నారు. కానీ వాళ్ళకు ఉండేదేమో చాలా తక్కువ టైం, ప్రిపరేషన్కే సరిపోదు. ఇంకా నేను కూడా వీడియోలు చేస్తూ మీ టైం వేస్ట్ చేయడం అవసరమా అనిపించింది. బట్ స్టిల్ మీ స్ట్రాటజీస్ మీరు చెప్పండి సార్, మాకు యూజ్ అవుతాయి, లేదా మీ స్ట్రాటజీ మాకు వర్కౌట్ అవుతుంది అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎంత బిజీగా ఉన్నా కూడా వీడియోస్ చేస్తాను. ఓకే, ఈరోజు వీడియోకి వెళ్ళిపోతే, ఇటీవల TSPSC Group-1, 2, 3కి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ని రిలీజ్ చేసింది. దాంతోపాటు TET మరియు DSCకి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా రిలీజ్ అయినాయి. అయితే రాష్ట్రంలో ఎక్కువ మంది కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళలో 90% వరకు ఈ గ్రూప్స్ మరియు DSCకి ప్రిపేర్ అయ్యే వాళ్ళే ఉంటారు. అందుకే వీళ్ళందరికీ కూడా రాబోయే 150 రోజుల ప్రిపరేషన్ అనేది చాలా చాలా కీలకమైనది అండ్ ఇంపార్టెంట్ డేస్ కూడా. సరే, గ్రూప్ 2కి 150 రోజులు కూడా లేకపోయినప్పటికీ కూడా యావరేజ్గా అయితే ఈ అన్ని ఎగ్జామ్స్కి సంబంధించి నెక్స్ట్ ఈ 150 డేస్ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అయితే మనం అప్పుడప్పుడు కొన్ని మాటలు వింటుంటాం, ఊర్లలో కొంత ఎక్కువగా వింటాం. అంటే కొంతమంది వ్యక్తులు ఒక పనిని చాలా హార్డ్ వర్క్ చేసిన తర్వాత కూడా ఒక వర్క్లో ఫెయిల్ అయినప్పుడు లేదా నెగిటివ్ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఆ వర్క్లో నా తలరాత ఇంతే, అందుకే నేను సక్సెస్ అవ్వలేకపోతున్నాను అని మాట్లాడుతుంటారు. అయితే ఇంకొంతమంది ఒకసారి ఫెయిల్ అయినప్పటికీ కూడా కంటిన్యూస్గా మళ్ళీ మళ్ళీ హార్డ్ వర్క్ చేసుకుంటూ అదే పనిలో సక్సెస్ అవుతారు. అంటే వాళ్ళు ఆ హార్డ్ వర్క్ ద్వారా తమ తలరాతను మార్చుకుంటారు. ఇంకొంతమంది నా తలరాత ఇంతే అని చెప్పేసి అక్కడే ఆగిపోతారు. అంటే మీ దృఢ సంకల్పంతో హార్డ్ వర్క్స్తో మన తలరాతను మనం మార్చుకోవచ్చు, కానీ దానికి అవకాశం రావాలి. అంటే ఎందుకంటున్నా అంటే కొంతమంది ఎంత హార్డ్ వర్క్ చేసినప్పటికీ కూడా వాళ్ళ తలరాత మారాలంటే కొంతమందికి అవకాశాలు 1-2 ఇయర్స్లో రావచ్చు, లేదా కొంతమందికి 6-7 ఇయర్స్ కూడా పట్టవచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ మన కాంపిటేటివ్ పర్పస్లో చూసుకుంటే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో మీరు చూడండి, 2016-17లో డిగ్రీ లేదా బీటెక్ కంప్లీట్ చేసిన ఒక అభ్యర్థి Group-1 లేదా Group-2 టార్గెట్ పెట్టుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేసిండు. అతనికి బాగానే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు, కానీ అవకాశం ఎప్పుడు వచ్చింది? నోటిఫికేషన్ రూపంలో 2023, 24, ఇప్పుడు 24లో ఎగ్జామ్ జరగబోతుంది. అంటే దాదాపు 7-8 ఇయర్స్ టైం పట్టింది అతనికి అవకాశం రావడానికి. అదేవిధంగా ఇంకొక అభ్యర్థి 2022 లేదా 21, 22లో తమ డిగ్రీ లేదా బీటెక్ కంప్లీట్ చేసుకున్నాడు. తన టార్గెట్ కూడా Group-1 లేదా Group-2 సాధించడం.
అతనికి అవకాశం రావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? 1 or 2 ఇయర్లోనే అతనికి ఆ అవకాశం వచ్చింది. సరే, ఆ వచ్చిన అవకాశాన్ని ఈ ఇద్దరు ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటారనేది వాళ్ళ చేతిలో ఉన్నప్పటికీ మనకు ఆ అవకాశం రావడం కూడా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడైతే అలాంటి అవకాశమే వచ్చింది. గ్రూప్ 1, 2, 3 ఒకేసారి ఉండటం, కొంత బాగా చదవగలుగుతాము, డిస్క్రిప్టివ్ ఆన్సర్ రాయగలుగుతాము అనుకున్న వాళ్ళు గ్రూప్ 1 ప్రిపేర్ అవ్వచ్చు. అనుకోని పరిస్థితుల్లో గ్రూప్ 1 మిస్ అయినప్పుడు ఇమీడియట్గా గ్రూప్ 2 ఉండటం, వర్స్ట్ కేసులో గ్రూప్ 2 కూడా మిస్ అయినప్పుడు గ్రూప్ 3 కూడా రాసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా లేదు నాకు టీచింగ్ ప్రొఫెషన్ అంటే ఇంట్రెస్ట్ అండ్ ప్యాషన్ అనుకున్న వాళ్ళ కోసం వాళ్ళు DSC prepare అవ్వచ్చు. అయితే అవకాశం అయితే ఉంది, కానీ ఉన్న ఉద్యోగాలన్నీ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎంతమంది అనేది కొంతమంది అభ్యర్థుల ఆవేదన. మనం పోటీ పరీక్షల్లో అర్థం చేసుకోవాల్సింది, యాక్సెప్ట్ చేయాల్సిన నిజమైతే ఇదే అండి. ఎందుకంటే ప్రిపేర్ అవుతున్న వాళ్ళు లక్షల్లో ఉంటారు, ఉన్న ఉద్యోగాలు అయితే వేలల్లో వేలలో వందల్లో ఉంటాయి. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకున్నా కూడా DSC ఒక 11,000, గ్రూప్ 1, 2, 3 మొత్తం కలుపుకొని కూడా 3,000, లేదా ఇంకొంచెం రేపు పెరిగిన 500 1000 పోస్టులు పెరిగినా కూడా మొత్తం కూడా 15,000 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. మరి లక్షల మంది ప్రిపేర్ అవుతున్నారు. అట్లీస్ట్ ఒక 1,00,000 మంది, 1,50,000 మంది అని సీరియస్ క్యాండిడేట్స్ ఉంటారు. అంటే అప్లై చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఇక్కడ మన టార్గెట్ కూడా ఏంటి, మనం అసలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నామంటేనే కూడా మనం ఏదైతే ఈ 15,000 మందిలో రేపు 6 నెలల తర్వాత ఎగ్జామ్స్ జరిగినప్పుడు ఈ 15,000 మంది ఉద్యోగం సాధించిన జాబితాలో ఉండడం కోసం మనం ఈ 6 నెలలు ఏం చేయాలి, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, మనకంటూ ఒక స్టాండర్డ్ ప్రిపరేషన్ స్ట్రాటజీని సెలెక్ట్ చేసుకొని మనలో ఉన్న శక్తి సామర్థ్యాలన్నింటినీ బయటికి తీసి ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది. అప్పుడే మనం ఆ 15,000 మంది విన్నర్స్ జాబితాలో ఉంటాం. దీనికోసం మీకంటూ ఒక స్టాండర్డ్ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఉండాలి. అది ఎలా ఉండాలనేది చూద్దాం. ఓకే, దానికన్నా ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మన PNR Pioneers Academy app నుంచి TSPSC Group-2కు సంబంధించి టెస్ట్ సిరీస్ లాంచ్ చేస్తున్నాం. మార్చి 30 నుండి స్టార్ట్ అవుతుందండి. చాప్టర్ వైజ్ మరియు గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. గ్రూప్ 2తో పాటు గ్రూప్ 3కి కూడా చాలా యూజ్ అవుతుంది. Telugu అండ్ English Mediumలో ఉంటుంది. అయితే దీనికి సంబంధించిన ఒక ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అనేది 26th March 7 PM live అంటుంది. Online test PNR Pioneers Academy app download చేసుకుంటే దాంట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. 26th March రోజు 7 PM to 9 PM ఉంటుంది. 150 క్వశ్చన్స్తో ఉంటుంది ఈ ఫ్రీ లైవ్ గ్రాండ్ టెస్ట్ అనేది. గ్రూప్ 2కు సంబంధించిన 4 పేపర్స్ నుంచి క్వశ్చన్స్ ఉంటాయి. ఎందుకంటే గ్రాండ్ టెస్ట్ కాబట్టి టోటల్ సిలబస్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ గ్రాండ్ టెస్ట్లో టాప్ మార్క్స్ వచ్చిన 10 మెంబర్స్కి మెయిన్ గ్రాండ్ టెస్ట్లో ఫ్రీగా అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది శాంపిల్ క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయి, నెక్స్ట్ ఉండే క్వశ్చన్స్ ఏ విధంగా ఉండబోతాయి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఒకసారి అయితే అటెంప్ట్ చేయండి ఫ్రీ గ్రాండ్ టెస్ట్ మన PNR Pioneers Academy యాప్లో. డేట్ అండ్ టైం గుర్తుపెట్టుకోండి, 26th March 7 PM. So ఇది టెస్ట్ సిరీస్కి సంబంధించి. నెక్స్ట్ మనం ఏమనుకున్నాం, స్టాండర్డ్ ప్రిపరేషన్ స్ట్రాటజీ అంటే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా ప్రిపేర్ కండి మీరు. చాలామంది అంటే సక్సెస్ విన్నర్ అయిన వాళ్ళ నుంచి, వాళ్ళ స్ట్రాటజీస్ నుంచి కొన్ని పాయింట్స్ తీసుకున్నప్పుడు, నేను చెప్పేసి అనే కాకుండా మీకు ఎంతోమంది ఆల్రెడీ చెప్తూ ఉన్నారు, వింటున్నాం. వాటన్నింటినీ మీరు ఒక కంబైన్ చేస్తే కొన్ని పాయింట్స్ కామన్ పాయింట్స్ ఉంటాయి మనకు. అంటే డిఫరెంట్ స్ట్రాటజీస్ ఉంటాయి, పర్సన్ టు పర్సన్ చాలా డిఫరెంట్ స్ట్రాటజీ ఉంటాయి. ఒక ఆయన నేను 5 అవర్సే చదివి జాబ్ కొట్టిన అంటాడు, ఇంకొక ఆయన 15 గంటలు చదివినా అంటారు, కొంతమంది 6 నెలలు చదువుతారు, కొంతమంది 9 నెలలు చదువుతారు, ఇంకో కొంతమంది కొన్ని రకాల బుక్స్ చదువుతారు, ఇంకొక కొంతమంది కొన్ని రకాల బుక్స్. ఏది ఏమైనప్పటికీ కూడా చాలామంది విన్నర్స్లో ఉండే కామన్ పాయింట్స్, కామన్ స్ట్రాటజీస్ని ఒక దగ్గరికి చేసినప్పుడు మీకు ఒక స్టాండర్డ్ ప్రిపరేషన్ స్ట్రాటజీ వస్తుంది. దాన్నే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. గతంలోనే 2-3 ఇయర్స్ బ్యాక్ ఫస్ట్ వీడియోస్లో మీకు డీప్ ఎక్స్ప్లెయిన్ చేసినాం, స్టిల్ మళ్ళీ చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఒకటి చూడండి, మీరు ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నా కూడా ఫస్ట్ సిలబస్ అనాలిసిస్ చేసుకుంటాం, స్టాండర్డ్ బుక్ తీసుకుంటాం. ఇది ఎప్పుడూ అయిపోయింది మనది దాదాపు. ఎవరన్నా న్యూ బిగినర్స్ ఉంటే ఇది చూడండి, అది అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత బుక్స్ తీసుకున్నాం, స్టాండర్డ్ బుక్స్ తీసుకున్నాం, బాగానే ఉంది. Do smart work, 4R model. అంటే ఈ స్మార్ట్ వర్క్ అనేది ఏంది, బుక్స్ తీసుకుంటున్నాం, చదువుతున్నాం, కానీ కొంత స్మార్ట్ వర్క్ అయితే చేయాలి కదా. ఆ స్మార్ట్ వర్క్లో ఫస్ట్ ఏం చేస్తామంటే చదువుతాం, రీడ్, బాగానే చదువుతున్నాం. చదివిన తర్వాత మనందరం చేసేది ఏంటంటే రివిజన్ చేస్తున్నాం. ఒకసారి చదువుతామండి, దాన్ని చదివిన దాన్ని రివిజన్ చేస్తున్నాం. మళ్ళీ ఏం చేస్తామంటే రిపీట్. ఓకే, కొంతమంది మళ్ళీ ఒకసారి రివిజన్ చేస్తాం. ఇది కామన్గా చేస్తున్నాం. చాలామంది ఈ ప్రాసెస్లో నేను మళ్ళీ చెప్తున్నా, గతంలో చెప్పిన ఇదైతే చేయట్లేదు, చదువుకుంటూ పోతున్నారు, రివిజన్ చేస్తున్నారు. రివిజన్ చేస్తే మేము రిమెంబర్ అంటే గుర్తుపెట్టుకోవడం అనేది, అంటే మేము గుర్తుంటుంది కదా సార్, రివిజన్ చేస్తున్నప్పుడు గుర్తుంటుంది కదా అంటే ఉంటుంది. కొంతమంది ఎవరైతే టాప్ 10 ప్రిపరేషన్లో టాప్ 10లో ఉన్నవాళ్ళు, వాళ్ళకి వాళ్ళ కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళ గురించి మనం మాట్లాడట్లేదు. మెజారిటీ ఆఫ్ పీపుల్ ఎగ్జామ్కి 1-2 మార్క్స్ దగ్గర దాకా వచ్చి 1-2 మార్క్స్తో మిస్ అవుతున్న వాళ్ళు, ఎన్ని ఎగ్జామ్స్ రాస్తున్నా కూడా ఉద్యోగం పొందుతలేము అనుకున్న వాళ్ళకి కొంచెం ఆలోచించుకోండి. మీ ప్రధాన కారణం ఉద్యోగం పొందకపోవడానికి క్లారిటీ లేకపోవటం. ప్రిపరేషన్లో క్లారిటీ ఎందుకు ఉండదు అంటే, మీరు చదువుతున్నప్పుడు చదువుతున్నారు, రివిజన్ చేస్తున్నారు, పేజీలు తిప్పేస్తున్నారు, కానీ కాన్సెప్ట్ని క్లారిటీగా గుర్తుపెట్టుకోవట్లేదు. అక్కడ గుర్తుపెట్టుకోకపోవడం వల్ల ఎగ్జామినేషన్లో ఏమనిపిస్తుంది అంటే, 4 స్టేట్మెంట్స్ ఇచ్చినప్పుడు ఒకటో రెండో స్టేట్మెంట్స్ తెలుస్తున్నాయి, ఇంకా రెండు మిగతా స్టేట్మెంట్స్ దగ్గర కన్ఫ్యూజ్ అవుతున్నారు. అప్పుడు ఇంటికి వచ్చి ఏమనుకుంటుంటే తెలిసిందే కదా, మీరు ఎక్కడో ఒక చోట చదివిరు కాబట్టి తెలిసినట్టే అనిపిస్తుంది, కానీ క్లారిటీగా చదవట్లేదు, క్లారిటీగా గుర్తుపెట్టుకోవట్లేదు. మరి ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి ఇది అనేది ఒకసారి చూస్తే, అంటే మనం ఏ విధంగా గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్లో కన్ఫ్యూజ్ కాకుండా ఆన్సర్ చేయగలుగుతామంటే, ఉదాహరణకి పాలిటీ ఉంది, మనం ఎన్నోసార్లు చదివినాం, ప్రాథమిక హక్కులు ఉన్నాయి, చాలాసార్లు చదివి ఉంటాం. ఆర్టికల్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రాథమిక హక్కులు? ఆర్టికల్ 12 to 35 వరకు ప్రాథమిక హక్కులు. ఈ ప్రాథమిక హక్కులు అన్నప్పుడు ఆర్టికల్ 12, 13, 14 ఏం చెప్తున్నాయి మనం చదివేసి ఉన్నాం. అందులో కూడా కొన్ని ఎక్కువ ఇంపార్టెంట్వి బాగా గుర్తుపెట్టుకొని ఉంటాం, కానీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఆర్టికల్ ఏం చెప్తుందో మనం గుర్తుపెట్టుకోవాలి.
ఇన్నిసార్లు చదివిన వాళ్ళు మీకు మీరు క్వశ్చన్ చేసుకోండి ఫాస్ట్గా. ఆర్టికల్ 22 ఏం చెప్తుంది అంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఏం చెప్తుంది మరి? నేరము మరియు శిక్ష నుంచి రక్షణ పొందే హక్కు. అవునా? కాదు, అది ఆర్టికల్ 20 చెప్తుంది. 22 ఏం చెప్తుంది? అక్రమ అరెస్టు మరియు నిర్బంధం నుంచి రక్షణ అనేది ఆర్టికల్ 22లో ఉంటుంది. ఆర్టికల్ 20 నేరము మరియు శిక్ష నుంచి రక్షణ పొందే హక్కు. సో కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇలాంటి చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. మళ్ళీ 20లో సబ్ ఆర్టికల్స్ కూడా ఉంటాయి. 20 of 1 ఏం చెప్తుంది? ఒక వ్యక్తి ఏదైనా నేరం చేసినప్పుడు ఆ నేరానికి అప్పటి వరకు చట్ట ప్రకారం ఉన్న శిక్షను మాత్రమే విధించాలి. దీన్నే నో ఎక్స్పోస్ట్ ఫ్యాక్టో లెజిస్లేషన్ అంటారు. అది మనకు తెలుసు. 20 of 2 ఏం చెప్తుంది? ఏ వ్యక్తికి అతను చేసిన ఒకే నేరానికి 2 లేదా 3 శిక్షలు విధించడం అవకాశం లేదు, no double jeopardy. Next 20 of 3 కూడా ఏం చెప్తుంది అంటే ఏ వ్యక్తిని తనకు తానుగా స్వయంగా సాక్ష్యం చెప్పమని బలవంత పెట్టకూడదు. 20 of 3 no self incrimination అంటారు. అంటే 20లో 3 ఉంటే 3కి సంబంధించి ఇట్లా క్లారిటీగా ఎంతమందికి గుర్తున్నాయి మీకు మీరే క్వశ్చన్ చేసుకోండి, పక్కన వాళ్ళు ఎవరికి కాదు, గుర్తున్న వాళ్ళు పక్కన పెట్టండి, ఎవరో కొంతమంది గుర్తుంటాయి. సో ఈ క్లారిటీగా చాలామంది గుర్తుండదు. అంటే మనం చదువుతాం పోతాం కన్ఫ్యూజ్ అవుతాం. సో అలా కాకుండా 12 to 35 మీకు మీరు చెప్పుకోండి, బుక్ పక్కన పెట్టి మీకు మీరు చెప్పుకోండి, సీక్వెన్స్లో వెళ్ళండి, బాగా డెప్త్గా కేసెస్ అవన్నీ కొంచెంసేపు పక్కన పెట్టండి. ఫస్ట్ బేసిక్స్ ఆ ఆర్టికల్ ఏం చెప్తుంది, దాని తర్వాత కొంత డెప్త్గా కేసెస్ అట్లాంటి వాటికి వెళ్తాం. సో ఈ విధంగా చదవాలి కొద్దిగా. ఇంకొకటి, మీరు ఇండియన్ హిస్టరీ ఏదో చదువుతున్నారు, అందులో ఎనీ టాపిక్ అంటే ఎనీ సబ్జెక్ట్ మీరు చదువుతున్నప్పుడు క్రోనలాజికల్గా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేస్తే ఎక్కువ రోజులు గుర్తుంటాయి. ఆ క్రోనలాజికల్ ఆర్డర్లో మీకు మీరు పదుల సార్లు చెప్పుకోవాల్సి ఉంటుంది ఆ టాపిక్ని, అప్పుడు మీకు మైండ్లో ఫిక్స్ అవుతుంది. ఎలాంటి క్వశ్చన్ ఎట్లా తిప్పించినా కూడా కొంత క్లారిటీ ఆఫ్ థాట్ అనేది మన మైండ్లో ఉంటుంది కాబట్టి మనం తప్పు చేయకపోవడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి ప్లాసీ యుద్ధం ఎప్పుడు జరిగిందండి? 1757. ఎవరెవరి మధ్యలో జరిగింది, ఎందుకు జరిగింది మీకు తెలుసు. తర్వాత ప్లాసీ యుద్ధం తర్వాత 1764లో దాని కాన్సిక్వెన్స్గా మనకు బక్సార్ యుద్ధం జరుగుతుంది. ఎందుకు జరిగింది, ఎవరెవరి మధ్యలో జరిగింది? నెక్స్ట్ 1765 అలహాబాద్ సంధి ఏర్పడుతుంది. అలహాబాద్ సంధిని కుదుర్చుకుంటారు. అలహాబాద్ సంధి ప్రకారం బెంగాల్ మరియు కొన్ని చోట్ల ద్వంద్వ పాలన ప్రారంభమవుతుంది. ఆ ద్వంద్వ పాలన ఎప్పుడు రద్దు అవుతుంది మరి? 1772లో ద్వంద్వ పాలన రద్దు అవుతుంది. తర్వాత 1773లో రెగ్యులేటింగ్ చట్టం వస్తుంది. తర్వాత 1793లో మళ్ళీ రెగ్యులేటింగ్ చట్టం ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. 1813, 1833, 1853, 1857లో భారత మొదటి స్వాతంత్ర సంగ్రామంగా చెప్పే సిపాయిల తిరుగుబాటు జరుగుతుంది. తర్వాత 1858లో మహారాణి ప్రకటన, విక్టోరియా మన బ్రిటిష్ మహారాణి ప్రకటన తర్వాత దీన్నే భారత ప్రభుత్వ చట్టం కూడా అంటాం. సో ఈ విధంగా ప్రతి సంవత్సరానికి ఏదో ఒకటి ఇంపార్టెన్స్ ఉంటే, అంటే ఎవ్రీ ఇయర్ కాకపోయినా 2-3 ఇయర్స్కి ఒకసారి ఏదో ఒక ఇంపార్టెంట్ ఉన్నప్పుడు మీరు క్రోనలాజికల్ ఆర్డర్ మొత్తం మీ మైండ్లో ఉంటే, అంటే నేను ఇప్పుడు ఇండియన్ హిస్టరీ స్టార్టింగ్ నుంచి మొత్తం చివరి దాకా కూడా చెప్తాను, ఒక్కసారి రివిజన్ చేస్తే మాత్రం ఎవ్రీథింగ్ ఇయర్తో సహా ఏం జరిగిందో కూడా చెప్పగలుగుతా. ఇప్పుడు అంత వీడియో మరీ టూ మచ్ లెంత్ అవుతుంది కాబట్టి మీకు ఒక కాన్సెప్ట్ కోసమే చెప్తున్నా. ఎందుకు అలా చెప్పగలుగుతా? దాన్ని ఎన్నోసార్లు రివిజన్ చేసిన ఒక క్రోనలాజికల్ ఆర్డర్లో కాబట్టి ఆ కాన్సెప్ట్ మన మైండ్లో ఫిక్స్ అయింది. ఇంకా అంటే ఇయర్, ఈ మధ్యలో ఇయర్స్ డైరెక్ట్ అడగట్లేదు, కానీ చాలామంది చెప్పేది అదే, చేస్తున్న పొరపాటు, ఇయర్స్ డైరెక్ట్ అడగడు, కానీ మనం ఇయర్తో ఆ కాన్సెప్ట్ని లింక్ చేసుకున్నప్పుడు మనకు ఎక్కువ గుర్తుంటుంది, మర్చిపోకుండా కూడా ఉంటుంది. ఆ క్రోనలాజికల్ ఆర్డర్లో ప్రతిదీ మన మైండ్లో ఫిక్స్ అవుతుంది. ఖచ్చితంగా మనం ఇయర్తో సహా డేట్తో సహా గుర్తుపెట్టుకుంటేనే మంచిదండి. కొన్ని డేట్స్ అంత ఇంపార్టెంట్ ఉండకపోవచ్చు, కాన్సెప్ట్ ఇంపార్టెంట్ నేను కాదనను, కానీ క్రోనలాజికల్ ఆర్డర్లో వెళ్ళండి. ఇట్లా మీకు మీరు ఎవరు అడగడం చెప్పడం కాకుండా మీకు మీరు ఒక సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత ఎనీ సబ్జెక్ట్ తీసుకోండి, అందులో క్రోనాలజికల్ ఉంటుంది తప్పకుండా. ఏదైనా చాప్టర్, ఇయర్స్ లేవు, ఇయర్స్తో సంబంధం లేదు, ఇండియన్ ఎకానమీ చదువుతున్నారు, జాతీయ ఆదాయం టాపిక్ చదువుతున్నారు, అందులో ఉన్న టాపిక్స్ని మీరు ఒక సీక్వెన్షియల్ ఆర్డర్లో మీ మైండ్లో రివైజ్ చేయండి. అంటే మీకు మీరు చెప్పుకోండి. ఏదైనా అలా చెప్పుకుంటున్నప్పుడు, ఇలా సీక్వెన్స్లో వెళ్తున్నప్పుడు ఏదో ఒకటి మీకు గుర్తు రాలేదు, బుక్ ఓపెన్ చేస్తారు, చూస్తారు, గుర్తొస్తుంది, అది రివిజన్ అవుతుంది. ఈ విధంగా ఒకటికి రెండు సార్లు బాగా చదివితే, రిమెంబర్ గుర్తు పెట్టుకుంటూ చదివితే మీకు ఎక్కువ శాతం కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఎక్కువ సిలబస్ ఇప్పుడే అయిపోతుంది. చాలామంది ఏం చేస్తున్నాం, అంతా తిప్పేస్తున్నాం, అసలు విషయానికి వచ్చేసరికి గుర్తుండట్లేదు. సో ఇది స్మార్ట్ వర్క్లో భాగంగా. ఓకే, స్మార్ట్ వర్క్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలంటే practice previous bits and model bits. చాలా వరకు అయితే చేసి ఉంటారు, చేయని వాళ్ళు మాత్రం కొంత ప్రీవియస్ బిట్స్ కొంత చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి చూడాలి. మనం ఆల్రెడీ రీసెంట్గా గ్రూప్ 4 జరిగింది, గ్రూప్ 1 2 సార్లు జరిగింది, ఆ ప్యాటర్న్ ఏంది అనేది మనకు ఆల్రెడీ అర్థమైపోయింది. దాంతోపాటు ఇప్పుడు చేయాల్సింది, చాలామంది చదివి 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 ఉన్నారు, ఎంత మళ్ళీ చదవాలంటే ఇంట్రెస్ట్ రావట్లేదు సార్, అట్లాంటి వాళ్ళు మాత్రం అటెంప్ట్ టెస్ట్ సిరీస్లో రాయండి. చాలా రాయాలని ఏం లేదు, మీకు టైం ఉంటే రాయొచ్చు, టైం లేనప్పుడు ఏదైనా ఒకటి మంచి తీసుకొనైనా మీరు చదువుతో పాటు కొంత టెస్ట్ సిరీస్ రాస్తే దాంట్లో మీకు కొంత బెనిఫిట్ అయితే ఉంటుంది. తర్వాత హ్యావింగ్ కాన్ఫిడెన్స్ అండ్ పేషెన్స్, ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఎంత చదివినప్పటికీ కూడా చాలా హడ్డిల్స్ వస్తాయి లైఫ్ లైగా. నేను చెప్పేది కాదు, మీకు అన్నీ తెలుసు. ఎన్నో హడ్డిల్స్ మైండ్లో పెట్టుకొని మనం చదువుతున్నాం, ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకుంటూ, తింటూ తినకుండా, హాస్టల్లో వండుకుంటా, ఫైనాన్షియల్గా ఎన్ని సమస్యలల్లా ఇంత కష్టపడి చదువుతుంటే మళ్ళీ ఆ ఎగ్జామ్లు టైంకు జరగకపోవడం, లీకేజీలు, రకరకాల సమస్యలు, ఇప్పుడు ఇచ్చిన డేట్స్ కూడా జరుగుతాయా జరగా అయ్యేది వరకు అయితే తెలియదు, ఎవరికి తెలియదు. మనం ఒక నమ్మకంతో ముందుకు వెళ్తున్నాం. సో ఆ కాన్ఫిడెన్స్తోనే ముందుకు వెళ్ళాలి. ఓపిక కూడా అయితే కొంత అవసరం. అంటే మనకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే అది కామన్ ఫ్రస్ట్రేషన్ వస్తుంటుంది, చాలా ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఎవరి మీదనో తెలీదు, మన మీద మనకా, లేకపోతే ప్రభుత్వం మీదనా, పేరెంట్స్ మీదనా, ఇంకోళ్ళ మీదనా, కానీ ఈ ప్రాసెస్లో చాలా ఫ్రస్ట్రేషన్ అయితే మనకు అనిపిస్తుంది. కానీ ఎంత ఫ్రస్ట్రేషన్ వచ్చినా కూడా దిగమింగుకోవాల్సిందే, తప్పదు. ఆ పేషెన్స్ ఇంకా కొన్ని రోజులు మనం ఆ పేషెన్స్ చూపిస్తే రిజల్ట్స్ మనకు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. చివరికి రిజల్ట్స్ నెగిటివ్ వస్తాయని థాట్ మనకి ఇప్పుడు వద్దు, పాజిటివ్గానే వెళ్తాం. కాన్ఫిడెంట్గా అన్ని రకాల స్ట్రాటజీస్ని, అంటే అన్ని రకాల స్ట్రాటజీ అంటే ప్రతి ఒక్కటి అని కాదు, మీకు వర్కౌట్ అయ్యే స్ట్రాటజీని గట్టిగా పట్టుకొని ప్రిపేర్ కావాలి. 100% మీ 100%ని ఇవ్వండి, మనకు తప్పకుండా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you.